దేవుని మనసును తెలుసుకోవటానికి మనకున్న ఏకైక సోర్స్ దేవుని వాక్యమే నువ్వు ఎంతగా రోజు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటావో నీకు అంతగా దేవుని మనసు అర్థం అవుతుంది మీకు సింపుల్ గా చెప్తాను మంచిగా టంచగా ఒక్క వారం కూడా తప్పకుండా క్రమంగా దేవుని మందిరానికి వచ్చే బిడ్డలు ఆసక్తిగా పాటలు పడి ప్రార్థనలు చేసే బిడ్డలు ఏమైనా పరిచయం ఉంటే సహకారాత్మ కలిగి ఉండే బిడ్డలు ఎదుటి వారి దృష్టికి మంచి క్రైస్తవులు వీళ్ళు కూడా ఎందుకు తరచుగా పాపంలో పడుతుంటారు ఎందుకు అవుతున్నారు ఏదో చిన్న చింతగా కాదు ఏకంగా ఒక అవినీతిని ఆశ్రయించే పని ఒక అక్రమ సంబంధాన్ని కూడా పరితికించిన పరిస్థితి మానకుండా ప్రతి ఆధ్వర్యం చర్చకొచ్చే వాళ్ళు ఎందుకు ఇలాంటి సమాచారం దృష్టికొస్తే బాబు ఎన్ని చర్చకొస్తారు కదా ఇల్లు అలాగే పాటలు పాడతారు కదా బాగానేవా అన్నిట్లో యాక్టివ్ గా ఉంటారు కదా ఎదురు పరిచయం ఉంటే నమ్మకంగా నడువచ్చి పనిచేస్తారు కదా సంఘంలో తల్లునా ఉంటారు కదా ఇదేంటి ఇల్లు ఎవరైనా గిట్టగా చెప్పారేమో అనిపిస్తుంది వాళ్ళ మీద మనం ఆ కామెంట్ మనం వింటే అని నిజమే ఇలాంటి సంఘంలో ఉండి ఇలాంటి సహవాసంలో ఉండి ఏంటి అక్రమ సంబంధమా ఇలాంటి వాక్యాలు విని ఒక సిగ్గుమల వ్యభిచార సంబంధమైన సంభాషణ చేయడమా పరిపూర్ణ పరిశుద్ధుడు కాకపోయినా గొప్ప గొప్ప దేవుని భయం ఉన్నవాడికి ఎవరికైనా ఈమెంటలో చేత నేను కాదులే అంత ఘోరమైతే కాదు నేను అన్న ఇలా జరగటానికి అవకాశం ఉన్న కారణమే రోజు బైబిల్ చదవకపోవడం ఏదో వంతుకు గంతేసినట్టు కాకుండా దేవుని వాక్య మీద ఇష్టం చేత దేవుని వాస్త మీద కోరిక చేత దేవుని మీద నమ్మకం చేత రోజు జబ్బున్న వాళ్ళు బలికీన అనారోగ్యలు టాబ్లెట్ వేసుకోరు పచ్చుకున్నవాడు ప్రతిరోజు ఆహారం తీసుకోడు నా ఆరోగ్యానికి ట్యాబ్లెట్ అవసరం నా ఆత్మకి ఆహారం అవసరం అని వాళ్ళు మనం కూడా మరి తీసుకోవాలి కదా ఆదివారం విన్న చాలే పొత్తులు లేచి ఎన్ని పనులు చేస్తారు ఇంటిలాదిలు పట్టు రకారు ఎక్స్ట్రా పనులు పెట్టుకుని కూడా చేసేస్తారు కాని పట్టు మనం గంటసేపు బైబిల్ చదవని భక్తిగిన్లు కుప్పలు తెప్పలు తెచ్చిన పోమింద భక్తి నే మీదనే అసహ్యం వచ్చేయాలి ఈ మాట వింటున్నప్పుడు ఎర్రబై నాలుగు గంటల కాలంలో ఒక్క గంట కొండ బైబిల్ చదవకుండా భక్తి ముసుగేసుకొని ఎలాగ పెడుతున్నావు చూడు వేష దాని బతుకో అనిపించాలి చిచ్చి అనిపించాలి ఇంకో భక్తుడు అంటే నోడు పంతొమ్మిది కీర్తనలో నీ వాక్యము నా కను ఎదురు ఉంచుకున్నాను నేను తూలి తొట్టిలకు అవకాశం లేదంటాడు ఎవడు తొట్టిలకుండా నిలబడు అంత అంత దమ్మున వాడు ఎవడు అంత బలమంత ఎవడు అందరూ బలకిన్లే ఎవడంత బలం వస్తుంది ఎవడు కాదు కానీ వాక్యం అలా కళ్ళ ముందు పెట్టుకుంటే పద్దాక వాడికి వాడికి కాపుదల వస్తుంది తప్పించుకునే ఉపాయం దొరుకుంది బయటపడే ఛాన్స్ దొరుకుంది నీ కళ్ళ నిండా వాక్యం ఉంటే ఖచ్చితంగా కాపాడబడతావు ఒక వజ్రం చెప్తే తన చివరి ముఖ్యం నువ్వు చెప్పలేకపోతున్నావు ఒకటో కీర్తన ఒకటో వెంటనే తక్కువనే అందుకోలేకపోతున్నావు ఇరవై మూడో కీర్తన అంటే ఫస్ట్ లేని తప్ప రెండు వందలేదు నువ్వు పేరు క్రైస్తువులు చిన్నప్పుడు సండే స్కూల్కి యూత్ మీటింగ్ పెట్టావు చాలా చేసావు ఇప్పుడు జడ్జులో బేభత్సం కీలకం మైకితే చల్లరేకపోతావు ఇరవై నాలుగు గంటలు గంట చదువుతూ బైబిల్ నువ్వు అత్త ముందు గెలిచి దేవుని పరువు తీర్థానికి సంఘానికి అవమానం తెత్తక మిగిలి ఉన్న భూమి ఈ రోజుకి ఇంకా నీకు టీవీలు పిచ్చి బాగాలేదు సీరియల్ పిచ్చి బాగాలేదు సోకులు పిచ్చి బాగాలేదు మూతికి ముక్కుకి రంగులు పూసుకోవటం బాగాలేదు తగిలించుకోవటం బాగాలేదు మళ్ళీ అపోస్తల బాధ అపోస్తుల సాధ్యా వరక ఎందుకు నీ పరిస్థితి నీకు తెలుసా వింటావా కాసేపుడు ఆమె ప్రైస్ అల్లావాడు హలోయ్యా ఏమే అంటే కంపకెళ్ళి చదప పనిచేయదు ఇంటికి వెళ్ళాక మళ్ళీ పుస్తకం ముట్టుకో అక్కడ లేకుండా స్కూల్లోనే తత్తంగా సర్ఫిటీస్ పెప్పించి ఒక కొత్త కాన్సెప్ట్ స్కూల్స్ తగలబడ్డాయి ఆ ఎంపార్మి ఇక్కడ సెట్ అవ్వదని మనం చేద్దాం పుస్తకాలు కూడా ఇంటికి తీసుకెళ్తాం లేదు స్కూల్ పట్టుకెళ్ళి అక్కడే పడేది రావాలా ఆడే ముక్కి పుండి ఆడే రాయించేస్తాడు ఆడే చిత కొట్టేస్తాడు ఆడే పిండి వేస్తాడు అన్ని లాగేస్తాడు పంపించేస్తాడు ఇంటికి కేవలం కొంపకొచ్చి పడుకొని మళ్ళీ ఫ్రెష్గా పొద్దున్నేసి ఇంకో బట్టలు తీసుకెళ్తానికే పిల్లడు వాడు పుస్తకం అంత అక్కడ తెల్లారోడమే మెయిన్ క్లాసు వాడితే ప్రైవేట్ క్లాసు వాడిదే దీని ఫీజు దీనికే దాని ఫీజు దానికే స్కూల్ ఫీజు వేసి ట్యూషన్ ఫీజు వేరు అన్ని వేరు అన్ని కలిపి గొప్ప గొప్పగా ఇంత అమౌంట్ పెట్టి నీ దగ్గర ఈ రకమైన క్రైస్తవ్యాన్ని మనం చేసేది వాళ్ళ నాన్నగారు చనిపోతే ఆ పాస్టర్ గారు వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థ కూడిక కార్డు మీద మీ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ మీ కుమారుడు రాడ్డా మెంట్లో చేసింది నువ్వు ఎట్ట పాస్టర్ అయిపోయేవారు నువ్వు నేను ఎలా కోపడి అంటాడు ఏ పాస్టర్ గారు తండ్రి ఆత్మకు శాంతి కలగకూడదా ఈ సన్నాసిన్నారా ఒరే యూజ్లెస్ అసలు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆత్మని అశాంతి చేయలేవు శాంతి చేయలేవు నీ సన్నాసి రకం ఆత్మకి అంత కెపాసిటీ ఉండదు రబుద్ధులను చెప్పి వాక్యం సంబంధం లేకుండా మాట్లాడుతూ వింటారు గాల్లో ఆ కెపాసిటీ మనకుంటుందా నలభై రోజులు ఉపవాసం ఉండి ఒక పరిశుద్ధి ఆత్మకి అశాంతి కలిగి ట్రై చేయి రెండు వేల సంవత్సరాలుగా ట్రై చేస్తున్నారు కొంతమంది హాను మళ్ళీ తీసుకొచ్చి చంపేద్దాం వల్ల అవుతలేదు టార్గెట్ అది రావాలి హాను రావాలి బాధ వాక్యానుసారము కాని ప్రార్థనలు ఎందుకు చేస్తున్నారు వాక్యం తెలియదు కాబట్టి బాక్యం తెలియపడమేంటి వాక్యం చదవరు కాబట్టి హెచ్చులో రెఫరెన్స్ చెప్తే ఓ తడి వేసుకొని ఇండెక్స్ చూసి తీసేస్తే తప్ప పక్కన బైబిల్ పేజ్ నెంబర్ ఎంత ఈ పాత పల్లకి చాలా మంది ప్రసంగి ప్రతి రెఫరెన్స్ పేజ్ నెంబర్ చెప్పేస్తుంటారు అదొకసరత్తు ఆయన బట్టి ప్రతి రెఫరెన్స్ పేజ్ నెంబర్ ఎక్కడ గుర్తుంటుంది రాసుకుని ముందు కూర్చోను

ఒక మాట చెప్పాలి నువ్వు దేవునికి అనుకూలమైన ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నావు వాక్యం చదవసండి నెత్తిలో వాక్యం లేదు నేను అయ్యప్పలు కుట్టలు తరచుగా మాట్లాడుతున్నా ఒకటి ప్రార్థన వింటే ఆ బైబిల్ చదివే రకం లేదు తెలిసిపోద్ది మనకి లోక సంబంధమైన మాటలు లోక సంబంధమైన భాష లోక సంబంధమైన పదాలు అన్ని తిక్క ప్రార్థన చేస్తుండే క్రైమ్ రిపోర్ట్స్ చదివేవాడు పాస్టరే న్యూస్ చదివేవాడు పాస్టరే పొలిటికల్ అనాలిసిస్ చేసేవాడు ఫాస్టరే అడిగాడి నవ్వేసుకునేవాడు లేదు బైబిల్ చదువుతాం ఇప్పుడు ఇన్ని రకాల బ్యాచ్లు అందరూ మళ్ళీ గదిలో కూర్చొని కాస్త బైబిల్ చదువుకుంటే మొత్తం సిస్టమ్ మారిపోతే వాక్యానికి శక్తి ఉంది ప్రాణం ఆత్మ ఎముకలు కీలు మునిగిరి మొత్తం మార్చేస్తుంది ఆ సరుకు ఆ సత్తాజ వాక్యానికి ఉంటుంది ఉంటది కదా వచ్చిన బాధ రెండలు గల ఎటువంటి కట్గము కంటను వాడి కలిగిందంట వాక్యం ఎందుకంటే ఎలాంటి కట్గమైనా మరీ మునుగులోకి దొరికిపోదు తలంపులకు ఆలోచనలకు వెళ్ళిపోదు ఒక వాక్యానికి వెళ్తుంది వెళ్తాసిటీ పెద్ద బీభత్సం ప్రార్థనా పరుడు కాకుండా కనీసం బైబిల్ అన్నా చదివేసి పడుకుండా పోతే అది నీ తలంపులు ఆలోచనకి అది అలా పని చేస్తూ ఉంటుంది పనికి మెల్ల థాట్స్ అడ్డుగోలు తాడుచు రాకుండా ఏమన్నా నిద్రలో లోపల పని చేస్తుంటే లోపల తో పడుకునే ముందు ఒక పిల్ల మీకు వేసి పనికి పని చేస్తుంది పొద్దున్న బీపీ ఉంటది రాత్రి ట్యాబ్లెట్ వేసుకుని చదివి పొద్దున్న తెకు తెగ ఉంది మొన్న ఒక భక్తులు టిఫిన్ చేయమా నమ్మక టిఫిన్ చేస్తాకే కరంగా ఉంటుంది పెట్టినా ఎకరమేనా నీకేనా అంత తెలుగు ఎందుకలా అంటే రాత్రి కనుగొని సచిమంది రాత్రికి ఐదు రేపు చదువుకుంటుంటే నీకు ఎకరవికారం పెట్ట పెట్ట తలంపురం వచ్చిపోతుండే వాళ్ళ మంచం మీదనే యోచన స్నేహితులు వాళ్ళు పండుకొని దరిద్రం తలోచిస్తున్నారు శ్రమ పోతారు కదా ప్రాణము ఆలోచనలు తలంపుల్లో దూరే వాక్యం కదా దాని ఛాన్స్ ఇవ్వంత ఇవ్వబో నువ్వు పడుకునేదాకాడిపోయింది మూత వసిపోయింది ఇలాగ మంచి పరిచయం చేసివాడే కందిరికొట్టేసిందా మూతంతి ఊరుకోవాలి అంతే నేను ఊరుకోవటెట్ మూత వసిపోతా చూసి ఎవరికి చెప్పి చెప్తాను అన్న నేను ఎవరికి చెప్తున్నా పేరైతే చెప్పలేరా చెప్పు మరి అంత ఘోరంగా ఉండదు కదా అంటే సర్లే బాబోయ్ నీకు తప్పదని చెప్పాడు అని ఎలా చూసుకొని పడుకొని ఇది నిద్ర వచ్చి జారిపోయింది అది ఆ దరకే చెప్పు మూసిపోయి పడిపోయింది అలా చూద్దా చూద్దాం చూద్దాం నిద్ర వచ్చేసి పంపండి అన్ని పడుకోబెట్టగల కెపాసిటీ దీనికి ఉందంట వాళ్ళు ఎంతో మురిపంగా చెప్పాడు అదేం చేసింది పడుకోబెడదు ప్రొఫెసర్ మూతి మీద కొడితేనే పడుకుంటాడని మూతి మీద నేను చెప్పింది నిజంలో అయినా ఇప్పుడు ఇది అంతా ఎందుకు చెప్తున్నాను తేడాగా నా ముఖం చూడమని కాదు చెప్పు ఎందుకు చెప్తున్నాను ఇదంతా వాక్యం చదవాలి వాక్యం చదివి చూసి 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 కాదు ఈ పనులన్నీ ముగించుకొని పడుకుందాం అనే టైంకి వచ్చి బైబిల్ తీసి కాసేపు చదువుకొని ఆ చదివిన వాక్యం ఏదో ఒక మాట ద్వారా పొప్పుడు తాగుతాడు కాబట్టి ఆ మాటలు పట్టుకొని కాసేపు ప్రార్థన చేసిన పడుకో ఒక అన్నాడు పొద్దున చదివేసారి పది పొద్దున చే పది లెక్క మండి కొన్ని ప్రయాణం పోయిన అవసరమైతే ఇంకెంత నరకచ్చిన చేస్తాడేమో కానీ పదకొండు అధ్యాయం చదువు ఎందుకంటే మా ఇక పది ఆ దరిద్రానికి కానీ ఈ రోజుకు పది ఎత్తి చదువు అని చెప్పానండి నేను ఇక నాకు వచ్చింది కదా మా పదకొండు చదువుతుంది అండి ఖాళీగా ఉన్న పది బయపు చదివచ్చు కదండి చదివేశాను ఇప్పుడు ఎన్ని పది చదివిశాను పదకొండు మళ్ళీ రేపే ఏమవుతుంది ఇప్పుడు ఏం ప్రళయం వచ్చేది కదా పదకొండు చదివితే పది చదివేశాను కదా పది మళ్ళీ నా జోలికి రాకును మరి ఏం చేస్తావు గోల్కి వెళ్ళిపోతాం కానీ చదువుతాను అయితే చదివాడు రాత్రి చదవాలి కదా ఇప్పుడు చదివేస్తే మళ్ళీ రాత్రికి ఇంకో పదకొండు చదవమంటాం అని ఎంత భారం అంటే ఈ బ్యాచ్ అందరం సేవ అంటారు నాయనకాలు తిరిగేద్దామంటారు కారు ఎద్దామంటారు పరిచయం తీసుకెళ్ళలేదు అంటారు నువ్వు ముందు చదువురా ఈ గ్రంథాన్ని తీసుకో దీన్ని మింగే దీంతో కడుపు నింపుకో అప్పుడు నువ్వు వెళ్ళి ఎవరికైనా నలుగురు చెప్పు పోవాలి మనిషి కడుపు నిండిపోవాలి మనిషికి చదువుకోవాలా ఇరవై మూడో కీర్తన ఆరో వచ్చినవి అంటే మనం పాత్ర ఇరవై మూడుకి చిన్నప్పటి నుంచి అప్పు చెప్పేసి ఉంటారు కదరా అంటే ఆ సన్నం కలిగి తెలగను పోవాలి పది పది నిమిషాలు టైం తీసుకొని చెప్పు అంటే ఒకసారి చూసుకుంటా నా మీద కోపం వచ్చేసి అయినా బాధ కలిగిన బైబిల్ చదవండి రాబా మీ పుని ఉంటుంది మీతో యాగలేకపోతున్నా నేను బైబిల్ చదవకుండా వచ్చేస్తున్నాను చిరాకు వచ్చేస్తున్నాను ఒక్కొక్కటి చదువుతుండే సింపుల్ క్యాల్కులేషన్ ఒక వెయ్యి సార్లు చెప్పా ఇది వెయ్యిన్నొక్కసారి రోజుకు ఒక గంట చదివితే పది అధ్యాలు చదవచ్చు నాలుగు మాసాల్లో బైబిల్ పూర్తయి పొద్దు సంవత్సరానికి మూడు సార్లు పూర్తవుతుంది బాబు చూసే ముందు ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అయింది ఈ పాటికి ఇరవై మూడులో అరవై సార్లు పూర్తి బైబిల్ పూర్తవ్వాలి ఎంతమంది పూర్తి చేశారంటే అసలు మాట మనకి నీకు అప్పుడే మెసేజ్ వచ్చేస్తుంది ఫోన్ వచ్చేస్తుంది మహాభక్తి కలవాళ్ళక కటింగ్ చేసే పరిశుద్ధులు కూడా నేను చెప్తున్నాను సంవత్సరం మూడు సార్లు పూర్తవుతుందా అవుతుందా ఎందుకంటే గంట కూడా చదవం మనం ఉన్నది పదకొండు వందల ఎనభై ఐదు రోజుకు పది చదివితే నాలుగు మాసాల్లో ఖచ్చితంగా పన్నెండు వందల అంజాలు అయిపోవాలి మధ్య మధ్యలో నూట పంతొమ్మిది వందల అంటే ఉంటాయి కాబట్టి కొంచెం నీకు ఒక పడక ఆ రోజు పదిలో ఇది ఒకటే ఐదు కింద బట్ చేసి నువ్వు మిగతా చదువుతావు కాబట్టి పొంది దేవుని కృపలో ఆ ఎనభై ఐదు ఆ పదిహేను ఇచ్చేస్తే ఇక్కడ అవుతుంది మొత్తానికి నాలుగు మాసాలు సంవత్సరానికి మూడు సార్లు పూర్తి అవ్వాలి సంవత్సరానికి ఒక్కసారి కూడా అవుతారు మన కారణం ఏంటంటే మనం బాగా ప్రార్థన పరులు కదా చదవకుండా నీ అనుభవాలన్నీ కలిపి లేనిపోయి పెరదలు చేస్తుంటే వేసులో చిరాకు వచ్చి మీ ప్రార్థనలు నేను వినలేకపోతాను కళ్ళు మూసుకుంటాను చెవులు మూసుకుంటాను వెళ్ళిపో అప్పుడు ఏం చేస్తావు కొంచెం ప్రార్థన చేసేవాడు అంట కనపడతాడు వాడికి వెయ్యి రూపాయలు వచ్చి నా మాట ఎట్టలేదు వేసు బ్రబు నువ్వు చేసి అంటావు నీకోసం ప్రాణం ఇచ్చేసిన దేవుడి నీ ప్రార్థన ఎందుకు నీ కోసం దిగి వచ్చేసాడు కదా ఎక్కడ పడి ఉంటే వచ్చాడు కదా ఎందుకు నీ మీద కొత్త కేసులో కోపం వచ్చిందా నీవంటే విరక్తి వచ్చేసిందా నీవంటే అస్సలు వేసేసిందా మీ అందరికి వందనాలు బైబిల్ చదువుకుంటారు చదవకుండా మళ్ళీ అది వారు అని చేయండి చెప్తున్నాను సీజన్ లో బెల్లికి రంగారు అన్నారు బ్యాడ్ కండిషన్ బైబిల్ సింపుల్ అయితే సిక్యూర్ క్రిస్టియన్ నలిగిపోయిన బైబిల్ చిరిగిపోయినట్టు ఉన్న బైబిల్ మంచి క్రైస్తవుడికి నిదర్శనం చెప్పేశారు బైబిల్ కదా ఒక్కొక్కటి బైబిల్ అండి పేజీలు రావు బైబిల్ అనుకుంటున్నారా పది ఏళ్ళకు కూడా కొత్తగా ఉంది పేజీలు తిప్పుతుంటే రావు ఎందుకంటే చిప్ప పరుంటది కదా ఆమేన్ అన్న బుడిచి పిసిస్తే తమ లాగ్ వరన టికిలే తరికి ఈ లోపకి ఎందు జదవొ కేలండర్ లోనగా సారికడి ఎల్లిపెట్టొని నువ్వు చేయ సంబం ఆమేన్ హల్లెలూయా వాట్ యు గాడ్ యు వాట్ జీసస్ దేవునికి అనుకూలమైన ప్రార్థన ఎందుకు తెలియట్లేదు దేవునికి ఏది అనుకూలమో తెలుయదు కాబట్టి ఎందుకు తెలియదు ఆ విషయం ఇక్కడ ఉంది మనం చదవం కాబట్టి గొడవ అది మీకు అర్థం అవుతుందో లేదు దేవుడు మురిసిపోయేలాగా దేవుడు సంతోషపడేలాగా దేవుడికి నచ్చేలాగా మన ప్రార్థన యుక్తముగా ప్రియముగా ఇంపుగా దేవునికి ఉండాలంటే ఆ చెప్పండి తెలుసుండాలంటే బాగా చదవాలి తీర్మానం చేసుకోండి ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి ఏదో లేనిపో రిజల్యూషన్ తీసుకోవడం కాదు మినిమం గంట గంటవా అక్కింది అవుతాను ఫిక్స్ అయిపోండి అంతే ఒక్కడంలో జరిగ